Hello friends, welcome back to our channel. Bill కోసం 68 దేశాలకు భారత రద్దు నోటీసులు జారీ. వివరాల్లోకి వెళితే 2015లో రూపొందించిన మోడల్ ఒప్పందం ఆధారంగా మళ్లీ చర్చలు జరపాలన్న అభ్యర్థనతో ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందాల కోసం భారత్ 68 దేశాలకు రద్దు నోటీసులు జారీ చేసినట్లు 1993 మోడల్ బిఐటి ఆధారంగా 2015 వరకు 83 దేశాలు, ప్రాంతాలతో ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందాలపై భారత్ సంతకం చేసిందని 2003లో సవరించినట్లు విదేశాంగ శాఖ సహాయ మంత్రి రాజ్ కుమార్ రంజన్ సింగ్ రాతపూర్వక సమాధానంలో తెలిపారు. 83 బిఐటీలలో 74 ఆమోదించబడ్డాయి. మోడల్ బిఐటి 2015 ఆధారంగా తిరిగి చర్చలు జరపాలని అభ్యర్థనతో 68 దేశాలు, ప్రాంతాలకు రద్దు నోటీసు జారీ చేయబడిందని సింగ్ తెలిపారు. ఇంకా 6 బిఐటీలు అమల్లో ఉన్నాయని ఆయన చెప్పారు. 15 మోడల్ బిఐటి ఆమోదించబడిన తర్వాత భారత్ 4 ఒప్పందాలపై సంతకం చేసింది. వాటిలో 2 అమల్లో ఉన్నాయి. పెట్టుబడి ఒప్పంద చర్చలను సులభతరం చేయడంలో మంత్రిత్వ శాఖ చురుకైన పాత్ర పోషిస్తోందని సింగ్ అన్నారు. బిఐటి చర్చల కోసం మంత్రిత్వ శాఖ విదేశీ ప్రభుత్వాలు, విదేశీ మిషన్లు మరియు భారత ప్రభుత్వంలోని ఇతర విభాగాలు మంత్రిత్వ శాఖల మధ్య సమన్వయం చేస్తోందని ఆయన అన్నారు. బిఐటీలతో భారతదేశ ప్రమేయంపై విదేశీ వ్యవహారాల స్టాండింగ్ కమిటీ నివేదిక యొక్క వివిధ సిఫార్సులను మంత్రిత్వ శాఖ పరిగణలోకి తీసుకుంది. భారతదేశంలో ప్రాంతీయ కార్యాలయాన్ని నెలకొల్పేందుకు ప్రభుత్వం పెర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్తో హోస్ట్ కంట్రీ ఒప్పందంపై సంతకం చేసిందని ఆయన చెప్పారు. ఒప్పందాల రంగంలో భారతదేశం సామర్థ్యం పెంపుదల కోసం విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ PCA వంటి ప్రఖ్యాత సంస్థలు మరియు అంతర్జాతీయ సంస్థలతో పాటు ప్రభుత్వ అధికారులు మరియు చట్టపరమైన సోదరుల కోసం పెట్టుబడి ఒప్పందాలపై సామర్థ్య నిర్మాణ వర్క్షాప్లను నిర్వహిస్తోంది అని ఆయన తెలిపారు. పెట్టుబడి ఒప్పందాలు UNCITRAL, PCA మరియు ఇతర అంతర్జాతీయ మధ్యవర్తిత్వ సంబంధిత సమస్యలకు సంబంధించిన సమస్యలను నిర్వహించడానికి అంతర్గత నైపుణ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో మంత్రిత్వ శాఖ ఆర్థిక దౌత్య విభాగంలో ఒక ఆర్బిట్రేషన్ సెల్ను కూడా ఏర్పాటు చేసింది అని సమాచారం ఇచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.